ఈ జగత్తులో మూడే పదార్థాలు: దేవుడు, జీవుడు, ప్రకృతి పరమాణు. దేవుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, అనంతుడు. జీవుడు పరిమితమైనవాడు, అల్పశక్తి, అల్పజ్ఞానం కలవాడు. దేవుడు జీవుడు రెండు చేతనమైనప్పటికీ దేవుడు సచ్చిదానంద స్వరూపుడు. అంటే సత్ చిత్ ఆనందం ఉన్నాయి. విషయం లోపల సత్ అంటే అతడు ఎల్లప్పుడూ ఉండువారు, చిత్ అంటే చేతన స్వరూపుడు, తర్వాత ఆనంద స్వరూపుడు, ఆనందం కూడా ఉంది. జీవుడు కూడా చేతనమే, కానీ జీవుని లోపల చేతనం ఉంది, సత్తు ఉంది. సత్ అంటే ఎల్లప్పటికీ ఉంటుంది, నశించని పదార్థం. దేవునిలాగా జీవుడు కూడా నశించడు, ఎల్లప్పటికీ ఉంటాడు. కానీ దేవునికి జీవునికి మధ్య ఉన్న తేడా ఏంటంటే దేవుడిలో ఆనందం ఉంది, జీవుడిలో ఆనందం లేదు. కనుక దేవుడిలో ఉన్న ఆనందము జీవుడికి ఇవ్వడం కోసము ఈ ప్రకృతి పరమాణులను జగత్తుగా నిర్మాణం చేశాడు. ఈ నిర్మాణం చేయడం లోపల జగత్తు ద్వారా కూడా ఆనందాన్ని పొందుతాడు, అదే జగత్తు ద్వారా ఈశ్వరుడు యొక్క ఆనందాన్ని కూడా పొందగలడు. దానికోసము ఈశ్వరుడు వేదాలను కూడా ప్రకటించాడు. వేద జ్ఞానము, ఈ జగతుత్పత్తి రెండు ఈశ్వరుడి యొక్క సొంతం. ఈశ్వరుడే జగత్తును నిర్మించాడు, ఈశ్వరుడే వేద జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎందుకోసం? జీవుల్లో ఆనందం లోపించింది కనుక ఆనందాన్ని ఇవ్వడం కోసం. జీవుడు ఆనందం కోసము ఈ ప్రకృతిని, ఈశ్వరుణ్ణి ఆశ్రయించవలసి వస్తుంది. ఈ జీవాత్మ ఎప్పుడు కూడా ఆనందం కోసం పరితపిస్తుంది. జ్ఞానము ఏ విధంగా ఉంటే ఆ జ్ఞాన పరిధి లోపల ఉన్న ఆనందాన్ని పొందడానికి జీవాత్మ ప్రయత్నం చేస్తుంది. వేద జ్ఞానం పొందినప్పుడు ఈ జీవాత్మ సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఆనందము జగత్తులో లభిస్తుంది. జగత్తులో కూడా రెండు రకాలుగా లభిస్తుంది, ధర్మయుక్తంగా, ధర్మరహితంగా కూడా లభిస్తుంది. ధర్మరహితంగా లభించే సుఖము ఇది క్షణికము, తర్వాత చాలా దుఃఖాలను ఇస్తుంది. ఇక ధర్మయుక్తంగా పొందే ప్రాపంచిక సుఖం అనేది ఇది సుఖంగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది, కానీ దుఃఖానికి కారణం కాదు. వేదం చదివినప్పుడు మనిషి ధర్మయుక్త సుఖాన్ని పొందుతాడు, శాశ్వత సుఖాన్ని పొందుతాడు, అదే ఆధ్యాత్మిక సుఖం.
అంటే ఈ మూడు అంటే దేవుడు, జీవుడు, ప్రకృతి లోపల ఈ జగత్తు ఏర్పడింది జీవుడి కోసం. ఈశ్వరుడికి జగత్తును చేసే సామర్థ్యం ఉంది, ప్రకృతికి మారే సామర్థ్యం ఉంది, జీవాత్మకు భోగించే సామర్థ్యం ఉంది. అందుకే ఈ జగత్తు ఏర్పడింది.